Welcome to K T Media, this is Krishna Teja. ఈరోజు అయితే డే ట్వంటీ ఎయిత్ అప్పుడే వచ్చేసింది. అండ్ సండే రోజు హరీష్ ఎందుకు ఎలిమినేట్ అయ్యాడు అంటే అందరూ వెళ్ళమనే చెప్తున్నారనుకో, కానీ అందుకు కారణాలు మనకందరికీ తెలుసు. తను డల్ మూడ్లో ఉండడము, ఎందుకంటే ఇప్పుడు ఉన్న దాంట్లో హౌస్లో ఎవరు అంటే ఫ్లోరా మీద ఒకటి, ఫ్లోరాని ఎలాగూ టూ వీక్స్ వరకు నామినేషన్ చేయొద్దని ఫిక్స్ చేశారు. ఎందుకంటే తను సీనియరు అండ్ హీరోయిన్గా చేసింది, అప్పుడే అంత తొందరగా పంపించడం కాదు కాబట్టి, ఎందుకంటే తను ఓనర్షిప్లో ఉండి లేదా మంచి సెలబ్రిటీగా ఉండి అంత తొందరగా బయటికి పంపడం కాదు కాబట్టి హరీష్ మీద ఎక్కువ నెగిటివిటీ ఉంది కాబట్టి అండ్ హరీష్ కానీ శ్రీజ కానీ వెళ్తారనుకున్నట్లే ఉంది. కానీ దీంట్లో ఏంటంటే లాస్ట్కి వచ్చేటప్పటికి దివ్యని వేశారు. ఎందుకంటే నామినేషన్ ప్రక్రియ త్రీ టైపులో జరిగింది. డస్టర్తో తుడిచే ఎఫెక్ట్ అయితే తీసుకొని ఇచ్చారు. ఆ డస్టర్తో తుడిచినప్పుడు సంజన మరియు ఫ్లోరా అండ్ సేఫ్ అయిపోయారు. ఫ్లోరా వీళ్ళు సేఫ్ అయిన తర్వాత మిగతా వాళ్ళు నలుగురు ఉంటారు కదా, శ్రీజ, దివ్య, హరీష్ అండ్ రీతు. తర్వాత టాస్క్కి వచ్చేటప్పటికి నామినేషన్ మూడు ప్రక్రియలు. రెండో ప్రక్రియకు వచ్చేటప్పటికి రీతు గెలిచిపోయింది. ఎందుకంటే తను ఇంకా ఎందుకంటే గెలిచిందా ఓడినట్లు కదా ఏడ్చినట్టు అంటే ఆనంద బాష్పాలు సార్ ఇలా ఎక్స్ప్రెస్ చేస్తాము అంటే నాగార్జున కూడా కామెడీగా ఓ ఇలా కూడా ఎక్స్ప్రెస్ చేస్తారా నా, ఎందుకంటే ఈ నైన్ సీజన్ నుంచి ఈ టైప్లో ఎక్స్ప్రెస్ చేసే వాళ్ళని ఎక్కడా చూడలేదని ఒక రిటార్ట్ అయితే ఇచ్చారు. తర్వాత దాని తర్వాత శ్రీజ పోపుల డబ్బా నుంచి శ్రీజ సేఫ్ అయిపోయింది. దాని తర్వాత లాస్ట్న ఎవరు మనకు దివ్య అండ్ హరీష్ ఉన్నప్పుడు ఆ గుద్దేది ఏదైతే ఉందో వాళ్ళని తీసుకెళ్ళి ఆ రూమ్స్లోకి వీళ్ళిద్దరిని తీసినప్పుడు దివ్య సేఫ్ అయిపోయింది, హరీష్ వెళ్ళాడు. కానీ ఇక్కడ టాస్కుల్లో ఏమైంది అంటే కనుక ఫస్ట్ నుంచి వచ్చేటప్పటికి వీళ్ళు మంచి సాంగ్ రంగులే రంగులే అనే సాంగ్తో నాగార్జున ఎంట్రీ అయితే ఇచ్చాడు. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ఎందుకంటే కొంచెం ఛానల్స్ను గ్రోత్ చేయండి, మీకోసమే ఇవన్నీ కూడా చెప్తున్నాను. దాంతోపాటు మంచి, ఎందుకంటే ఎవ్రీ మూమెంట్ నా స్టైల్ ఆఫ్ ఎలా ఉంటుంది అంటే కనుక కొంచెం న్యాచురల్ వేలోనే వెళ్తున్నాను. దాంతోపాటు సొసైటీలో కొన్ని ఏమైనా ఇష్యూస్ జరిగినప్పుడు దాని మీద రెస్పాండ్ అవ్వడం మన బాధ్యత కాబట్టి అవి అవుతుంది. దాంతోపాటు బిగ్ బాస్ అనేది కూడా ఒక మంచి ఎంటర్టైన్మెంట్తో కూడిన ఒక అంటే కామన్ మ్యాన్స్కు వాళ్ళని సెలబ్రిటీస్గా మార్చే గేమ్లో ఇది ఒక పార్ట్ ఆఫ్ కాబట్టి, ఎందుకంటే ఒక పర్సన్ నువ్వు వితౌట్ సెల్తో ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో ఒక సెల్ లేకుండా లేదా ఒక బుక్ లేకుండా వాళ్ళు వాళ్ళ మధ్యన పద్నాలుగు మందిని ఒక రెండు హౌస్ లాగా క్రియేట్ చేసి దాంట్లో పడేసినప్పుడు వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళకి ఫుడ్ టాస్క్ ఏదేదో ఇచ్చి చేసినప్పుడు వాళ్ళ మెంటాలిటీ కండిషన్ ఎలా ఉంటుంది అనేది బిగ్ బాస్ రూపంలో మనకు ఒక ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో మనకు వస్తుంది. కాబట్టి దీన్ని నేను ఒక రివ్యూ రూపంలో అంటే మనకు మనం అనుకున్నది కామన్ మ్యాన్ ఎలా ఎక్స్ప్రెస్ చేస్తాడనేది చేయడం అనేది చేస్తున్నాను. అండ్ ఇప్పుడు అయితే కనుక ఫస్ట్ రాముకు అయితే ఇప్పుడు ఉన్న వాళ్ళలో రామును అడిగారు ఎవరెవరు ఏ విధంగా బిహేవ్ చేస్తారంటే సంజన ఒక విధంగా, రీతు అయితే ఒక విధంగా, తనుజ అయితే ఒక విధంగా బిహేవ్ చేస్తుందండి. ఇలా అన్నప్పుడు అదొకటి సంజన ఒక ఇష్యూ అయితే రైజ్ చేసింది. ఎందుకంటే నువ్వు ఏ ఊరు నుంచి వచ్చావు పోయి అక్కడ నీది నేర్చుకో అన్నప్పుడు, ఎందుకంటే ఇక్కడ ఒక నెగిటివిటీ నిజంగా తను ఎక్కువ ఫోర్సబుల్గా పిన్ పాయింట్ చేసిన దాన్ని నాగార్జున గారు దాన్ని రెక్టిఫై చేస్తూ ఎక్కడ, ఎందుకంటే బయట నెగిటివిటీ రాకుండా, ఎందుకంటే ఏదో తెలంగాణ యాసను లేదా తెలంగాణను అవమానించారు అని టాపిక్ అనేది సంజన మీద రాకుండా, సంజన కూడా ఎందుకంటే తనేమి తెలుగు కాదు కాబట్టి ఆడికి తెలుగు నేర్చుకొని హీరోయిన్గా ఉంటూ కొన్ని వర్డ్స్ అయితే వాడడం జరిగింది. దాంట్లో Emmanuel ఎందుకంటే గోల్డ్ స్టార్ గురించి చెప్తూ నువ్వైతే బాగా చెప్తావు కదా దాని గురించి చెప్పమనడము, ఇవన్నీ కూడా ఒక నెగిటివిటీ లేకుండా దాన్ని ఒక పాజిటివ్గానే వేసినట్టుంది. దాని తర్వాత తనుజ అండ్ భరణి వాళ్ళకి ఇష్టమైనవి, ఎందుకంటే తనుజకి ఇష్టమైనవి రెగ్యులర్గా వాడే దాంట్లో వాళ్ళు ఏవైతే స్మాష్ చేయమన్నప్పుడు కొన్ని లిప్స్ ఇవి లిప్స్టిక్ కానీ లేదా రెగ్యులర్గా వాడే ట్యాబ్లెట్స్ను ఇద్దరు షేర్గా దానిని పగలగొట్టడం జరిగింది. శ్రీజ అండ్ దివ్య వచ్చేసినప్పుడు ఇమిటేషన్స్ భరణి గురించి దివ్య ఇమిటేట్ చేయడము, దాని తర్వాత శ్రీజ సుమన్ గురించి ఇమిటేట్ చేయడము ఒక మంచి ఫన్. దాంతోపాటు Emmanuel నా నడుము ఎవరో గిల్లారు సార్, ఆ గిల్లిన వాళ్ళు ఎవరు అంటే తనుజ, తనుజ గేమ్లో నడుము గిల్లడం, ఆ నడుము ఎక్కడ ఉంది, ఆ కొంచెం ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో ఆ ఇమాన్యుయల్కు వాళ్ళిద్దరి మధ్యన ర్యాప్ అయితే ట్విస్ట్ ఐస్ అనేది ఒకటి క్రియేట్ చేశారు. దీంట్లో టెనెంట్స్కు మరియు ఓనర్స్కు మధ్యన కొన్ని టాస్కులు, ఎందుకంటే ఐస్ గుర్తుపట్టి రష్మిక ఐస్ గుర్తుపట్టలేదు, నేషనల్ క్రష్ భరణి గుర్తుపట్టకపోవడము, తర్వాత నిజంగా వాళ్ళిద్దరి మధ్యన హరీష్ కూడా గుర్తుపట్టలేదు అంటే మోస్ట్ ఇరిటేటింగ్ థింగ్స్. దాని ఐస్ వేసేయాల్సింది. దాని తర్వాత భరణి అండ్ దివ్య డ్యాన్స్ వేయడము, నా స్వామి అనే సాంగుకు ఓ వీళ్ళు ఇలా కూడా డ్యాన్స్ చేస్తారా అన్న ఎంటర్టైన్మెంట్ అయితే కుదిరింది. దాని తర్వాత ఎవరెవరు వేసుకున్నారు అంటే కనుక అసలు హరీష్ నాగార్జున కన్ఫెషన్లోకి వచ్చినప్పుడు భరణి ఇంకా సీతమ్మ వాకిట్లో ప్రకాష్ రాజ్ స్టైల్లోనే బిహేవ్ చేస్తున్నాడు, ఆయన మాస్క్ వేసుకున్నాడు. అలాగే Emmanuel కూడా, అండ్ దాంతోపాటు పవన్ కూడా కొంచెం ఆ మాస్క్ తీసేస్తే బాగుంటుంది అనేది తను రైజ్ చేశాడు. దాని తర్వాత మళ్ళీ ఇక్కడ మాస్క్ లేకుండా ఎవరు అంటే శ్రీజ ఒక టెన్ మినిట్స్ టెన్ సెకండ్స్ ముందే అరుస్తూ ఉంటుంది, ప్రతిదానికి నోటి తుత్తర అనేది ఒకటి. కళ్యాణ్ కూడా కొంచెం మాస్క్ లేకుండానే ఉన్నాడు. దాని తర్వాత అండ్ తనుజ కూడా సేమ్ నా డిట్టోలా తయారైంది, ఎందుకంటే ఏదైనా ముఖం మీదనే చెప్పేస్తుంది అనేది ఒక పాజిటివిటీ అయితే ఇచ్చి వెళ్ళారు. అండ్ ఇది హరిత హరీష్ నిజంగా చాలామంది జనాలు హరీష్ వెళ్ళిపోవాలి, ఎందుకంటే తను బిహేవ్ చేసిన విధానం ఎక్కడ యాక్టివ్గా లేకపోవడము, కొన్ని టాస్కులు ఆడిన పెయిన్స్ వల్ల ఇలా, ఎందుకంటే తీయాల్సి వచ్చినప్పుడు ఇప్పుడు ఇంకా శ్రీజన్ కానీ లేదా హరీష్నే కాబట్టి నెక్స్ట్ శ్రీజ పేరు వినిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వీక్ ఎవరు ఉండబోతున్నారు అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.